గుంటూరు కార్పొరేషన్లో బై ఎలక్షన్ జరుగుతున్న సందర్భంలో గతంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థినిగా పోటీ చేస్తున్నటువంటి పోతురాజు సమత గారే మరలా తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థినిగా పోటీ చేశారు. ఆనాడు ఓటమి చెందిన నిరాశ చెందకుండా తెలుగుదేశం పార్టీ ఆలోచన, ఆనాటి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారి యొక్క ఆలోచనని పుణికిపుచ్చుకొని, సేవ అంటే నలుగురు మధ్యలో ఉండి చేయాలి కానీ నాలుగు గోడల మధ్యలో కాదు అని చెప్పి, రాజకీయం అంటే గెలుపోటములు కాదు, అనునిత్యం ప్రజలతో మమైకమై ఉండటమే అదే నా యొక్క ధ్యేయం అని చెప్పి, లక్ష్యం అని చెప్పి, ఆ లక్ష్య సాధన కోసమై ఓడిన దగ్గర నుంచి కూడా నిరంతరం ప్రజల మధ్యలో ఉన్న వ్యక్తి మన అభ్యర్థిని శ్రీమతి పోతురాజు సమత గారు. అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం. ఎక్కడో ఉండి స్థానిక సమస్యల గురించి తెలియకుండా, స్థానికత కాకుండా ఈ రోజున కేవలం అధికార పార్టీ అండదండలు ఉన్నాయి, అన్ని హంగులు ఉన్నాయి, ప్రజల్ని మాయ చేయొచ్చు లేకపోతే ప్రజల్ని లోపరుచుకోవచ్చు అనే ఎత్తుగడల ద్వారా ఈనాడు పోటీకి సిద్ధమైనటువంటి పాలకవర్గం నేడు ఈ ఉప ఎన్నికల ద్వారా గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. అందున పోతురాజు రాజ్యలక్ష్మి గారు ఈ ప్రాంతానికి చిరపరిచితురాలు, కౌన్సిలర్గా, కార్పొరేటర్గా, అంతేకాకుండా వాళ్ళందరూ కూడా ఆ ఫ్యామిలీ అంతా కూడా ఏదో రకంగా ప్రజలతో మమేకమైన ఉన్న వ్యక్తులు.
వాళ్ళందరికీ కూడా ఈ ప్రాంత ప్రజలంటే ఎంతో ఇష్టం.
గుంటూరు తూర్పు నియోజకవర్గం 6వ డివిజన్ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా శ్రీమతి పోతురాజు సమత గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ ఉప ఎన్నిక కేవలం గుంటూరు నగరానికో 6వ డివిజన్కి సంబంధించినటువంటి ఉప ఎన్నిక కాకుండా రాష్ట్రంలో ఈరోజు పేద ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులకు, అలాగే గుంటూరు నగర ప్రజలు ఎప్పుడు కనీ విని ఎరగని రీతిలో చెత్త మీద వేసేటువంటి పన్ను కానీ, ఆస్తి విలువపై లెక్కించబోయేటువంటి పన్ను కానివ్వండి, జరుగుతున్నటువంటి అక్రమాలు, దౌర్జన్యాలు గుంటూరు నగరంలో ఈరోజు మనందరికీ తెలిసిన విషయం. గుంటూరు నగరంలో ఎప్పుడు లేనటువంటి విధంగా బయట ప్రదేశాల నుంచి అధికార పార్టీ పేరు చెప్పుకొని విలువైనటువంటి స్థలాన్ని కబ్జా చేసేటువంటి ముఠాలను ప్రోత్సహిస్తున్నటువంటి స్థానిక శాసనసభ్యులతో పాటు ప్రతి ఒక్కరికి కూడా చెంపపెట్టు కావాలనే ఆలోచనతో గుంటూరు నగరానికి వచ్చినటువంటి ఒక అవకాశంగా భావించి గతంలో తెలుగుదేశం పార్టీ హయాంలో చేసినటువంటి ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరిపించే విధంగా ఈ ఎన్నిక కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా స్థానికురాలుగా ఉంటూ ఎన్నికలు ఓటమి పాలైనప్పటికి కూడా నిత్యం ప్రజల్లో ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ప్రతిరోజు కూడా డివిజన్లో ఉన్నటువంటి సమస్యల మీద ఉదయం నుంచి మధ్యాహ్నం దాకా తిరుగుతూ సేవలు అందిస్తున్నటువంటి సోదరిమణి పోతురాజు సమత గారిని ఈ ప్రాంత ప్రజలు తప్పనిసరిగా ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. కేవలం రాజకీయ వారసత్వమే కాకుండా నేటి రాజకీయాల్లో ప్రజలకు అనునిత్యం అందుబాటులో ఉండాలి, ప్రజా జీవితంలో ఉంటే వారికి సేవలు అందించాలని తపన ఆలోచనలు కలిగినటువంటి చదువుకున్నటువంటి మహిళ ఒక పక్కనైతే, ఎక్కడో వాళ్ళు తీసుకున్నటువంటి డబ్బులకు సమాధానం చెప్పలేక పల్నాడు ప్రాంతం నుంచి దిగుమతి చేసుకున్నటువంటి క్యాండిడేట్ ఒక పక్కన ఉన్నటువంటి పరిస్థితులు. వివేకవంతులైనటువంటి ఈ 6వ డివిజన్ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తూ విన్నవిస్తా ఉన్నాం. ఈరోజు సమత గారి గెలుపు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దౌర్జన్యపు పాలనకు ఆటకట్టు కావాలని చెప్పి మీ అందరికీ కోరుకుంటూ, మీరందరూ కూడా తప్పనిసరిగా కులాలకు పక్కన పెట్టాలా, ప్రాంతాలను పక్కన పెట్టాలా, రాజకీయాలు పక్కన పెట్టి
తేదీ జరగబోయేటటువంటి ఈ వార్డు బై ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి సమత గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాను. రాజకీయ కుటుంబం సమత గారిది. వారి అత్తగారు పోతురాజు రాజలక్ష్మి గారు కానీ, మామగారు పోతురాజు సుబ్బారావు గారు కానీ బాగా రాజకీయాల్లో సుదీర్ఘకాలంగా బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి వ్యక్తులు. అదేవిధంగా వారి భర్త వాళ్ళు కూడా రాజకీయంగా బాధ్యతలు నిర్వహించినటువంటి వ్యక్తులు. మరి ఇప్పుడు అనుకోకుండా ఉప ఎన్నిక రావడం జరిగింది. ఈ ఉప ఎన్నికలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి శ్రీమతి సమత గారిని గెలిపించవలసిందిగా కోరుతున్నాం.
6వ డివిజన్ని మళ్ళీ పార్టీ కైవసం చేసుకునేటట్టు ప్రతి ఒక్కళ్ళు కృషి చేయాలి. మరి వాళ్ళు చూస్తున్న ఈ 2.5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో, ఆ వర్గం ఈ వర్గం లేదు, సమాజంలో ఉన్న ప్రతి వర్గం ఇబ్బందులు పాలవుతూ ఉంటారు. మరి వాళ్ళ ప్రజల్లో కూడా అది గుర్తింపు ఫీల్ అవుతూ ఉండారని కూడా చూస్తున్నాం. ఇటీవల ఇప్పుడు జరిగే రాజధాని పాదయాత్రకు కూడా చూస్తున్నాం ఏ విధంగా ప్రజానీకంలో స్పందన వస్తుందో. ఇది ఇక్కడ కూడా.
కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారు, ప్రచారం కోసం డబ్బులు ఖర్చు పెడుతున్నారు. కానీ ప్రజల బతుకు భారం అయితే దాని గురించి ఆలోచించే పరిస్థితి లేదు. పక్కన తమిళనాడు తగ్గించింది, కర్ణాటక తగ్గించారు, యూపీ తగ్గించింది, వెస్ట్ బెంగాల్ తగ్గించారు. మీకు ఇంత ఎత్తున ప్రజలు రాష్ట్రంలో అధికారాన్ని ఇస్తే ప్రజల మీద భారం పడకుండా తగ్గించేసిన బాధ్యత మీ మీద ఉంటే ఆ బాధ్యత నుండి ఈ ప్రభుత్వం పారిపోతూ ఉంది. పేదలు, మధ్యతరగతి రక్తం ఈ ప్రభుత్వం పీలుస్తూ ఉంది. ఆర్టీసీ బస్సు ఎవరు ఎక్కుతారు? సామాన్యుడు ఎక్కుతాడు. ఆటో ఎవరు ఎక్కుతాడు? సామాన్యుడు ఎక్కుతాడు. ట్రాక్టర్లు ఎవరు వాడతారు? రైతులు వాడతారు. చిన్న చిన్న టీవీఎస్లో, స్కూటీలో ఎవరు వాడేది? చిన్న మధ్యతరగతి వాళ్ళు. ఈ ప్రభుత్వం సామాన్య ప్రజల్ని ఆదుకోకపోగా వాళ్ళ మీద పెద్ద ఎత్తున భారం వేస్తూ ఉంది. అదేవిధంగా మన నగరాన్ని తీసుకున్న మన నగరంలో ఈ మధ్యన ఆస్తి పన్నులు రివిజన్ చేశారు. విపరీతమైన భారం. పైకి ఏం చెప్తా ఉన్నారంటే మా ప్రభుత్వం రూపాయి పెంచడం లేదని. కానీ మీరు ప్రభుత్వం యొక్క ఆదేశాలు చూస్తే ప్రతి సంవత్సరం 15% చొప్పున ఆస్తి పన్ను భారం ఈ నగరంలో ఉన్న ప్రజల మీద పడుతుంది. అది ఎంతవరకే అంటే భూమి విలువ ఆధారిత పన్ను ఎంతైతే ఉందో అది వచ్చే వరకే ఆ 15% పెరుగుతూనే ఉంది, ఉంటుంది కూడా.
పెరగదని ఈ నగరంలో పెద్దలు చెప్పగలరా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎందుకంటే వాళ్ళు పాంప్లెట్లు వేస్తూ ఉన్నారు, మేము ఒక్క రూపాయి భారం పెంచలేదు, లేకపోతే మామూలుగా 10% పెరిగింది, 15% పెరిగిందని చెప్తున్నారు. ఆ 15% అనేది ప్రతి సంవత్సరం పెరుగుద్ది. ఎంతవరకు పెరుగుద్ది అంటే ఈ భూమి ఆధారిత ట్యాక్స్ అనేది ఒక 3,000, 4,000, 5,000, 10,000 అంటే ఆ 10,000 వచ్చే వరకు కూడా ప్రతి సంవత్సరం 15% కలుస్తూనే ఉంటుంది. అలాగే ఇక వ్యాపారం గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. వ్యాపారం ఎవరన్నా చెయ్యాలని అంటే వ్యాపారం చేసే పరిస్థితులే లేవు, అల్లాడిపోతూ ఉన్నారు వ్యాపారం చేసేవాళ్ళు. ఈ కరోనా మూల కానివ్వండి, ప్రభుత్వ విధానాల వల్ల కానీ, ప్రభుత్వం యొక్క టాక్సేషన్ విధానం వల్ల కానీ వ్యాపారం చేసేవాళ్ళు అల్లాడిపోతూ ఉన్నారు. అన్ని వర్గాల మీద విపరీతమైన భారం ఈ ప్రభుత్వం వేస్తూ ఉంది. పేద మధ్యతరగతి ప్రజల్ని ఈ ప్రభుత్వం పన్నుల పేరుతో దోచుకుంటా ఉంది. మేము కోరేది ఒకటే, తెలుగుదేశం పార్టీ పరంగా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ప్రజల పక్షాన పోరాటం చేయడం జరుగుతూ ఉంది. అధికారంలో ఉన్నప్పుడు ప్రజల కోసం చేసాం, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజల కోసం మేము పనిచేస్తాం. కాబట్టి ప్రజా సమస్యల మీద పోరాటం చేయటం అనేది తెలుగుదేశం పార్టీ రక్తంలో ఉంది. కాబట్టి మేము ఈ డివిజన్లో ఉన్న ఓటర్లందరినీ కూడా కోరేది ఏంటంటే, మరి ఈ డివిజన్లో జరిగే పరిణామాలు, పరిస్థితులు అందరికీ తెలియదేం కాదు. కాబట్టి చైతన్యమైన ఓటర్లను మేము కోరేది ఏంటంటే, ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్న దోపిడీ కానివ్వండి, ఈ ప్రభుత్వం సామాన్యమైన ప్రజల మీద వేస్తూ ఉన్న భారాన్ని దృష్టిలో పెట్టుకొని మా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సమత గారికి ఓట్లు వేసి ఈ డివిజన్లో గెలిపించాలని చెప్పి మేము ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నాం. ప్రజా సమస్యల పోరాటం చేయటంలో కూడా, ఎందుకంటే ప్రజల కోసం పనిచేయటం అనేది వాళ్ళ కుటుంబంలో ఉంది కాబట్టి ప్రజా సమస్యల పోరాటంలో కూడా వాళ్ళు ముందుండి ప్రజల తరపున పోరాటం చేస్తారు. కాబట్టి వా కుటుంబాన్ని ఆశీర్వదించ.
నేను పోతురాజు రాజలక్ష్మి గారి కోడలండి. అత్తయ్య గారు 40 ఏళ్లుగా రాజకీయ సేవలు చేస్తూ వచ్చారు. ఆమెను అనుసరించి నేను బయటికి రావడం జరిగింది. తప్పకుండా ఈ వార్డులో స్థానికురాలిని మహిళను కాబట్టి నాకు 15వ తారీఖు జరగబోయే పోలింగ్లో సైకిల్ గుర్తు మీద ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపిస్తారని కోరుచున్నాను.